పెందుర్తి వెంకటాద్రిపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ అధికారులు ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని భక్తులకు కలగజేశారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. వేకువజామునే సుప్రభాత సేవా గోష్ఠి నిర్వహించి అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పించారు. విచ్చేసిన భక్తులకు కొండ దిగువ నుండి పై వరకు ఉచిత రవాణా సౌకర్యాలు కూడా కల్పించారు. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుండి స్వామిని దర్శించుకుంటే ఎంతటి పుణ్యఫలం లభిస్తుందో ఆలయ ప్రధాన అర్చకులు రామానుజాచార్యులు మీడియాకు తెలియజేశారు. అలాగే వెంకటాద్రి గిరి చుట్టూ భక్తులు ప్రదర్శన చేశారు.
తప్పు మేము చెప్తున్నా, ఇంకా రివర్స్ లో మీరు వెళ్తా ఉంటే మీరు చాలా గొప్ప సాంకేతిక గొప్పతనం. మీరందరూ కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళు కూడా స్వామివారి భక్తులు అనమాట. ఒకసారి అందరూ కూడా టూ వీలర్ అసలు అలౌ చేయకండి. ఎవరిని అలౌ చేయకండి. నాలుగే టూ వీలర్స్ చెప్పాము. దయచేసి నరేంద్ర
ఆగండి, ఆగండి, మీరు ఆగండి తల్లి.
<laughs> మన ఆలయంపై ధనుర్మాసోత్సవం అత్యంత వైభవంగా చేసుకుంటాం. ఇందులో భాగంగానే వైకుంఠ ఏకాదశి పర్వదినం చాలా విశేషమైన పర్వదినం. నిత్య నైమిత్తిక తిథుల్లోని చాలా విశేషమైన పర్వదినం. ముక్కోటి దేవతలు కూడా స్వామి దర్శనార్థమై వేచి ఉంటారన్నమాట. ఇటువంటి మహాభాగ్యమైన రోజు వేలాది మంది భక్తులు అనేక ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన దేవుని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారన్నమాట. సుమారుగా 50,000 నుంచి 60,000 మంది దర్శనం చేసుకుంటారు. వీరందరికీ కూడా దేవస్థానం చక్కగా మంచి ప్రసాదాలను ఏర్పాటు చేసింది. స్థానికంగా ఉన్న వాళ్ళ తాలూకా యాజమాన్యం, స్కూల్ వాళ్ళతో అందరి తాలూకా అనుమతితోటి, వారి తాలూకా సామర్థ్యంతో చక్కగా ఉచితంగా ఈరోజు 10 బస్సుల్ని కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి భక్తులందరినీ ట్రాన్స్పోర్ట్ చేస్తూ, స్వచ్ఛంద సంస్థలు చేస్తూ, ప్రత్యేకమైన ఇన్నోవాలు 4 తెచ్చి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా టూ వీలర్ని పైకి రానియకుండా ఈ రకంగా దర్శనాలు చేస్తున్నది. సుమారుగా ఇప్పటికి 15,000 మంది దర్శనం చేసుకున్నారు. ఉదయం 6 గంటల లోపు చక్కగా స్వామిని ఉత్తర ద్వార దర్శనంలో 3 గంటల 30 నిమిషాలకు వేంచేపు చేసుకొని విశేష ఆరాధన కార్యక్రమాలు చేసుకొని ఇంత వైభవంగా చేసుకోవడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవస్థానం వాళ్ళు ప్రత్యేకంగా ఒక 2 ప్రసాదాలను ఏర్పాటు చేయడం జరిగింది. జీవీఎంసీ వారి సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, ముఖ్యంగా ట్రాఫిక్ అండ్ ట్రాఫిక్ విభాగం, క్రైమ్, లా అండ్ ఆర్డర్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చక్కగా సహకారాన్ని ఇస్తున్నారన్నమాట. వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భగవంతుడు ఈ రకంగా ఆ రూపంలో చేయిస్తున్నారన్నమాట. అందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకొని కేవలం 10 నిమిషాలంటే 10 నిమిషాలను దర్శనం చేసుకొని పూర్తిగా వెళ్ళే అవకాశాన్ని మన వాళ్ళు ఏర్పాటు చేశారు. తప్పకుండా అందరూ వచ్చి స్వామి దర్శనంలో పాల్గొనాలని మా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.